శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా గురువు యొక్క మార్పు వలన, అలాగే కుజుడి యొక్క విధానము వలన ఇప్పుడు పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉండబోతుంది ఈ అక్టోబర్ మాసమంతా కూడా అనేటువంటి దాని గురించి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే సరే, గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పు అనేటువంటిది సహజం. మొన్నటిదాకా మేషంలో గురువు కుజగురువులు ఇద్దరూ కలిసి ఉండేటువంటి దాని వలన కుజగురువులు ఇద్దరూ కూడా వృషభములో వృషభములో ఉండేటువంటి దాని వలన ఆ వృషభ రాశి నుంచి గురువు మార్పు అనేటువంటిది జరిగినది. మరి జరిగిన తర్వాత మిగతా వాళ్ళకంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము అన్ని రాసుల వాళ్లకు కూడా ఒక స్థానము మారేటప్పటికీ ఎవరెవరు ఏ ఏ లగ్నములో పుట్టి ఉంటారో ఆ లగ్నాన్ని బట్టి గురువు ఇచ్చేటువంటి యోగాలు, అలాగే కుజుడు వృషభములో ఉండి ఇచ్చేటువంటి యోగాలు, శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన ఎవరెవరికి ఏమిటి, శని వక్రగతిలో ఉండేటువంటి దాని వలన, ఇలా గ్రహస్థితులను బట్టే కదా మనకు ఎప్పటికప్పుడు ప్రతి నెల కూడా సందర్భాన్ని బట్టి గ్రహస్థితులు మారుతూ ఉంటాయి. అందుకనే మన జీవన గమనంలో ఈ నెల ఎలా ఉంది, వచ్చే నెల ఎలా ఉండబోతుంది, గత నెలలో మనకు జరిగినటువంటి ఉపయోగాలు ఏమిటి అని అన్నీ కూడా ఒక్కసారి మనము ఆలోచన చేసుకుంటూ ఉంటాం. అందువలన పన్నెండు రాసుల వాళ్లకు కూడా గురువు మిథునములో ఉండేటువంటి దాని వలన మిథునంకు వచ్చినాడు కాబట్టి, మొన్నటిదాకా కుజుడితో వృషభములో కలిసి ఉండిన్నాడు కాబట్టి అప్పుడున్నటువంటి ఫలితాల కంటే ఇప్పుడు ఇంకా యోగవంతమైనటువంటి ఫలితాలు ఏమిస్తాడు? ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చాలా అవసరం. ఎందుకంటే రాసుల ప్రకారముగా ఎప్పుడూ కూడా మంచివి. మనం నక్షత్రాన్ని బట్టి వ్యక్తి యొక్క గుణగణాలు అనేటువంటివి తెలుస్తాయి ఎప్పుడూ కూడా. రాసుల ప్రకారముగా ఏమి తెలుస్తుంది? ఎందుకు రాసులు చూసుకోవాలి అంటే మన జీవితంలో జరిగేటువంటి మార్పులు రాసుల ప్రకారముగానే జరుగుతాయి.
ఒకసారి పుట్టిన తర్వాత ఆ వ్యక్తి యొక్క గుణము గుణగణాలు మారవు కదా. ఆ నక్షత్రాన్ని బట్టి ఆ గుణము మనిషి యొక్క ప్రవర్తన ఇలాగే ఉంటుంది అని తెలుస్తుంది. కానీ ఆ మనిషి స్థితిగతులను మార్పు చేసేటువంటిది, మార్పు జరుగుతూ వచ్చేది రాసుల ప్రకారమే మార్పులు అనేటువంటివి జరుగుతాయి. అవి మనము గ్రహించాలి. అందుకని ఎవరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా అవసరము. అందుకే వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఎప్పుడూ కూడా మనము ఒకరు అని ఒక నమ్మిక అని పెట్టుకుని ఒక వ్యక్తి దగ్గర అని చూపించుకుంటూ కంటిన్యూగా ఎలా ముందుకు వెళితే బాగుంటుంది. ప్రతి వాళ్లకు కూడా ఒక ఆఫీసరు పై ఆఫీసర్ గైడెన్స్ను బట్టి కదా ప్రతిరోజు కూడా ఒక సంస్థలో పనిచేస్తూ దాని యొక్క ప్రకారంగా నడుపుతుంటాడు. మానవ జీవితము కూడా ఇలా మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకొని వాళ్ళు చెప్పినట్టుగా గనక మీరు అడుగులు వేస్తున్నారు అంటే మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది. ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంటుంది అని ఇప్పుడు నేను తెలియజేస్తాను. Meena Rasi వారికి ఈ అక్టోబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అనే తెలియజేస్తూ ఉన్నాను. Meena Rasi వారికి మీనములో రాహువు ఉండినా మిగతా గ్రహాల యొక్క అనుకూలత వలన మీకు చాలా యోగవంతముగా ఉన్నది. చదువుకునేటువంటి వాళ్లకు మంచి అవకాశాలు ఉన్నాయి. మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీరు పూర్తిగా మీరు తీసుకుంటారు. అలాగే సంఘములో గౌరవ మన్ననలు మర్యాదలు మీకు పెరుగుతాయి. గృహమునందు వివాహ శుభకార్యాలు లాంటివి చేస్తారు. సంతానము అభివృద్ధి, సంతానానికి కావాల్సినటువంటి యోగమయ యోగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటము కానీ, లేదా ఈ రాశి వాళ్లకు సంతానము నిలబడటము కానీ జరుగుతుంది గాక. అలాగే ఇంట్లో పెద్దల యొక్క సౌఖ్యము అనేటువంటిది ఆశీర్వచనము మీకు తప్పకుండా ఉంటుంది. అను దైవానుగ్రహము అనేటువంటిది పరిపూర్ణముగా మీకు ఉన్నది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటిది పెరుగుతూ ఉన్నది. ప్రయత్న కార్యముల యందు జయము కలుగుతుంది. అలాగే ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగాలు లేనటువంటి వాళ్లకు ఉద్యోగాలు రావటం అనేటువంటిది జరుగుతుంది. స్థిరత్వము కలుగుతుంది. ధనలాభము సంభవించును. మీకు ఏది అనుకున్నా అనూహ్యముగా ధనము లాభము అనేటువంటిది ఉన్నది. కొన్ని కొన్ని సందర్భాలలో విపరీతముగా ప్రయాణాలు చేయవలసినటువంటి అవసరము రావచ్చును. సమయానికి తిండి, నిద్ర అనేటువంటివి చూసుకోండి. పిత్రార్జితము అనేటువంటి దాని వలన మేలు జరుగుతుంది గాక మీకు. ఏది ఏమైనా Meena Rasi వారికి చాలా అనుకూలముగా ఉన్నది. జయోస్తు. అన్ని రాసుల వాళ్లకు కూడా అక్టోబర్ మాసంలో దసరా పండుగలు వస్తున్నాయి కాబట్టి దసరా పండుగలలో అందరూ మీ మీ పనులు మేలు జరగటానికి, మీరు అనుకున్నటువంటి పనులలో విజయము లాభం విజయము కలగటానికి, మీకు సర్వము అనుకూలవంతముగా ఉండేటువంటి దానికి మీరు ఒక శ్రీచక్రము అనేటువంటిది ఒక పటము తెచ్చుకోండి ఇంట్లో కొనుక్కొని. ఆ పటాన్ని పసుపు నీళ్లతో శుభ్రముగా తుడిచి, ఆవు పేడ దొరుకుతుంది, గోమయం, ఆవు పేడ తీసుకుని శ్రీచక్రము యొక్క బిందువు పటములో మధ్యలో ఉంటుంది బిందువు అని, ఆ బిందువు దగ్గర ఆ గోమయాన్ని మనము గంధములాగా పెట్టండి. పెట్టిన తర్వాత దాని మీద పసుపు పెట్టి దాని మీద కుంకుమ పెట్టండి. పెట్టిన తర్వాత ఈ దసరా పది రోజులు కూడా సాయంకాలము పూట ఐదు గంటల నుంచి ఆరు గంటల ఏడు గంటల లోపల, ఐదు నుంచి ఏడు గంటల లోపల మీ ఇష్టం, సాయంకాలం కొంచెం నిష్టగా మహాలక్ష్మి అష్టోత్తరము అనేటువంటిది ఆ పటము మీద వేస్తూ రాండి రోజు కూడా. ఆ కుంకుమతో మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం ఓం ప్రకృతై నమః వికృతై నమః అనేటువంటి అష్టోత్తరము ఉంటుంది. అది చదివి అక్కడ కుంకుమ వేస్తూ ఆ కుంకుమ మీరు ధరిస్తూ రండి. ఈ పది రోజులు ఆ పని చెయ్యండి. తప్పకుండా మీరు మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరటానికి మేలు జరుగుతుంది. శ్రీచక్రము అనేటువంటిది మూలం, అమ్మవారి యొక్క మూలదేవత. సర్వదేవతలు శ్రీచక్రములో ఉన్నాయి, అందరు అమ్మవార్లు ఉంటారు అందులో. ఆ పటము తెచ్చుకుని మీరు దేవతాస్థానములో ఉంచుకుని కాస్త శుద్ధిగా ఈ పది రోజులు గనుక మీరు చేస్తున్నారు అంటే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.